తెలంగాణ విద్యారంగం మొత్తం కూడా ధ్వంసమైపోయింది. ఒక పక్క ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రాక పేద విద్యార్థులు మొత్తం కూడా విద్యకు దూరమయ్యే ప్రమాదం ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇంకోవైపు ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం కూడా విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తూ ఉన్నాయి. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ఎక్కువ శాతం నిధులు కేటాయిస్తారని చెప్పేసి సహజంగానే విద్యావేత్తలు, మేధావులు, విద్యార్థి సంఘ నాయకులు, బుద్ధజీవులు, విద్యారంగాన్ని అభిమానించే వాళ్ళు విద్యారంగానికి ఎక్కువ నిధులు కేటాయిస్తారని చెప్పేసి ఆశించారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల్లో 15% నిధులు కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. కానీ మొన్న పెట్టినటువంటి ఈ రాష్ట్ర బడ్జెట్లో కేవలం 23,000 కోట్లని 3 లక్షల కోట్ల పైచిలుకు ఉన్న బడ్జెట్లో కేవలం 23,000 కోట్లను మాత్రమే ఈరోజు బడ్జెట్ కేటాయించారు. అనేకమైనటువంటి నివేదికలు చెప్పారు, కనీసం 30% నిధులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేసినాం మేమందరం కూడా. కానీ ఈరోజు ఓన్లీ 7.53% నిధులు మాత్రమే విద్యారంగానికి కేటాయించారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, ప్రపంచ అందాల పోటీ అని చెప్పేసి ఒక పక్క 200 కోట్లు ఈరోజు నువ్వు ఖర్చు చేస్తా ఉన్నావు కదా, వాటి మీద ఉన్నంత శ్రద్ధ ఈరోజు విద్యారంగం మీద ఎందుకు లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వేల కోట్ల రూపాయలని రింగ్ రోడ్లకు ఇస్తా ఉన్నారు, అవసరం లేకున్నా దాని మీద ఉన్నంత శ్రద్ధ పేద విద్యార్థులు చదువుకున్నటువంటి విద్య మీద ఎందుకు లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ 8,000 కోట్ల పైచిలుకు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా విడుదల చేయాలి. ప్రభుత్వ విద్యా సంస్థలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా వీళ్ళు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో 6 గ్యారంటీలతో పాటు రకరకాలమైనటువంటి హామీలు విద్యార్థులకు ఇచ్చారు. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు, మైనార్టీ విద్యార్థులకు 10వ తరగతి పాస్ అయితే 10,000, ఇంటర్ పాస్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే 25,000, పిహెచ్డి పాస్ అయితే 1,00,000 రూపాయలు, 5 లక్షలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వీటిని అమలు చేయడం కోసం ఎందుకు నిధులు కేటాయించలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇది విద్యారంగ వ్యతిరేక బడ్జెట్, ఇది పేద విద్యార్థుల వ్యతిరేక బడ్జెట్, స్థూలంగా విద్యారంగ వ్యతిరేక బడ్జెట్. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా 20% నిధులు కనీసం మీరు కేటాయించండి. లేకుంటే మిమ్మల్ని, మీ మంత్రుల్ని, మీ ప్రజాప్రతినిధుల్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉరికిచ్చి కొట్టేందుకు కూడా విద్యార్థుల యొక్క సిద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అసెంబ్లీలో బడ్జెట్ని సవరించండి, బడ్జెట్ని సవరించి విద్యారంగానికి ఎక్కువ శాతం నిధులు కేటాయించని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. శాంతియుతంగా అసెంబ్లీ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి పీడిఎస్ నాయకుల మీద పోలీసుల దాష్టీకం ఏంటని చెప్పేసి మీ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈడ్చడం, గుద్దడం, రక్తాలు కారేటట్లు కొట్టడం, ఇది ఏ రకమైనటువంటి ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పేసి మీ సందర్భంగా పోలీసులు అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల మీద దాడి, పోలీసులు విద్యార్థుల మీద దాడి చేసిన పోలీసుల మీద చర్య తీసుకుంటారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రకమైనటువంటి పోలీసింగ్ వ్యవస్థని మార్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారంటీ ఇస్తామని చెప్పేసి అన్నారు. కాబట్టి శాంతియుత ఆందోళన కూడా మీరు ఎందుకు సహించలేకపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా బడ్జెట్ని సవరించి విద్యారంగానికి ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.